తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పార్టీ భవిష్యత్ కార్యాచరణపై ప్రధానంగా చర్చ జరిగింది. సంక్షేమ పథకాల అమలు, పార్టీ కార్యక్రమాల నిర్వహణ, కమిటీల ఏర్పాటు, సభ్యత్వ నమోదు, మూడు పార్టీల సమన్వయంపై ముఖ్యనేతలు ప్రసంగించారు. తమ తమ నియోజకవర్గాల్లో అమలవుతున్న విధానాలను సహచరులతో పంచుకున్నారు.
రెండు వేల ఇరవై ఏడులోపు పోలవరం పూర్తి చేయడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. విశాఖ రైల్వే జోన్, ఉక్కు కర్మాగారం గురించి గత వైసీపీ పాలకులు నోరెత్తింది లేదని, నేడు చంద్రబాబు కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు తెస్తున్నారన్నారు.
సంవత్సరం పాటు కాలంలో అనేక విజయాలు మనం సాధించాం. డబుల్ ఇంజిన్ సర్కారు ఉండడం మన అందరికీ కూడా ఒక అదృష్టంగా మారింది. కొన్ని కార్యక్రమాలైతే అసలు ఈ జీవిత కాలంలో జరగవేమో అని అనుకున్నటువంటి కార్యక్రమాలకి కూడా ఒకే ఒక్క సంవత్సరంలో పెద్ద పెద్ద కార్యక్రమాలకి కూడా ఈ రోజు పరిష్కారం చూపించామనంటే దానికి కారణం కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి, అలాగే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మన రాష్ట్రం మీద ఉన్నటువంటి కమిట్మెంట్ అని కూడా తెలియజేస్తున్నాను.
కంపెనీలు వచ్చేందుకు ప్రతి నాయకుడు కృషి చేయాలని మరో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పిలుపునిచ్చారు. చేసిన అభివృద్ధిని, సంక్షేమాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు.
నేను రాజకీయాల్లోకి వచ్చింది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. నన్ను భుజాన వేసుకొని ప్రజల్లోకి తీసుకువెళ్ళినటువంటిది తెలుగుదేశం పార్టీకి పటిష్టంగా ఉన్నటువంటి కార్యకర్తల బలం. వాళ్ళు ఉన్నారు కాబట్టే అంత ఫాస్ట్ గా వెళ్ళగలిగాం. ఇది ఫండమెంటల్ ఆస్పెక్ట్. దీన్ని ఎప్పుడు కూడా ఎవరు ఏ నాయకులైనా కూడా మర్చిపోకూడదు. కార్యకర్తలకు ఎంతో మందికి ఈ రోజున చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ఇస్తా ఉన్నాం. ఎక్కడా లేదు ఇది. ఎంత అద్భుతమైంది. నేనే ఎన్నో చెక్కులు ఇచ్చాను. భవన కార్మికులు ఒకప్పుడు దూరంగా ఉండే జాబ్ లేక ఈ రోజు ఇసుక పాలసీ అంతా మనం జీరో చేసాం. అలాంటి వారి దగ్గరికి వెళ్ళినప్పుడు అవి చెప్పగలగాలి.
గత వైసీపీ ప్రభుత్వం నిధులు దారి మళ్లించడంతో తొంభై ఐదుకు పైగా కేంద్ర ప్రభుత్వ పథకాలు నిలిచిపోయాయని మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. పద్నాలుగు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్లు చెల్లించి డెబ్బై ఐదు పథకాలు మళ్లీ మొదలయ్యేలా చర్యలు తీసుకున్నామన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరంలో ఆయన పెంచినటువంటి పెన్షన్ రెండు వందల యాభై రూపాయలు, మనం పెంచింది వెయ్యి రూపాయలు. తల్లికి వందనం పేరుతో గత ప్రభుత్వం నలభై రెండు లక్షల మందికి ఇస్తే మనం ఇవాళ అరవై ఏడు లక్షల మందికి ఇస్తున్నాం. సంక్షేమం డబుల్ చేయబడింది ప్రభుత్వంలో అనేటువంటిది మనం ప్రజలకు వివరించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. లోకేష్ గారు డిఎస్సిని ప్రామిస్ చేస్తే మొదటి సంతకాన్ని పెట్టి ఇవాళ ఎగ్జామ్స్ చేస్తున్నటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కింది అనేటువంటిది సందర్భంగా గుర్తు చేస్తుంది. దీపం పథకం కింద కోటి సిలిండర్ల పైన డెలివరీ చేయబడ్డాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. గుంతలు ఎక్కువ, రోడ్లు తక్కువ ఉన్నటువంటి పరిస్థితుల్ని చూసి గుంతలు లేని రహదారులుగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేశాం.
తోట చంద్రయ్య లాంటి కార్యకర్తల ప్రాణత్యాగాలే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిపించాయని మంత్రి కొల్లు రవీంద్ర స్పష్టం చేశారు.
కార్యక్రమాలు మనం చేసుకెళ్తున్నాం. ఆగిపోయిన పోలవరం స్టార్ట్ చేశాం, రాజధాని పనులు స్టార్ట్ చేసుకున్నాం. ప్రపంచ స్థాయిలో ఎవరు సాధ్యం కాని యోగాంధ్ర కార్యక్రమాన్ని చేసి ఇవాళ ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. సభ్యత్వాలు పిలిపిస్తే ఇవాళ కోటి సభ్యత్వాలు చేసినటువంటి ఏకైక పార్టీ ఇవాళ తెలుగుదేశం పార్టీ అని కూడా మనం గట్టిగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
నియోజకవర్గ స్థాయిలో గ్రీవెన్సులు నిర్వహించాలని, ప్రజా సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకోవాలని మంత్రి టీజీ భరత్ అన్నారు.
మనం డోర్ టు డోర్ పోయినప్పుడు మాత్రం ఒక్కటి ఏమంటే అండి, మన గ్రౌండ్ రియాలిటీ తెలుస్తుంటుంది. ఏమన్నా ఇష్యూస్ ఉంటే అధికారులకు ఇమీడియట్ గా చెప్పేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అధికారంలో ఉన్నాం కాబట్టి వాళ్ళకి అఫీషియల్స్ కి చెప్పి నోట్ చేయడం జరుగుతా ఉంటుంది. డోర్ టు డోర్ మించిన క్యాంపెయిన్ మాత్రం ఏది ఉండదండి. అందుకనే అంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ రోజు దాదాపు వన్ మంత్ ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి సార్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
నంద్యాలలో ఓడిపోతానేమోనని భయపడ్డానన్న ఎంపీ బైరెడ్డి శబరి తానున్నానని చంద్రబాబు భరోసా ఇచ్చి గెలిపించారని గుర్తు చేసుకున్నారు.
సీఎం గారు ఒక మాట చెప్పారు, నేను ఎంపీ అయిన తర్వాత, అమ్మ మీరు ఎంపీగా పని చేయొద్దండి, కాన్స్టిట్యున్సీలో ఒక కార్యకర్తగా పని చేయండి అని చెప్పారు. అలానే పని చేస్తున్నాను సార్ నేను. అట్లాగే లోకేష్ అన్న అన్నారు, డాక్టర్లకు హ్యూమన్ టచ్ ఎంత ఇంపార్టెంటో పాలిటీషియన్స్ కి కూడా హ్యూమన్ టచ్ అంతే ఇంపార్టెంట్ అని చెప్పారు. అదే విధంగా ముందుకు వెళ్తున్నాం.
నాడు జన్మభూమి కార్యక్రమం పెట్టినప్పుడు చంద్రబాబు మాటలు తనకు స్ఫూర్తినిచ్చాయని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ వివరించారు. రాష్ట్రం బాగుపడాలనే సంకల్పంతో వైసీపీ అరాచక ప్రభుత్వాన్ని పాతాళానికి తొక్కి ప్రజలు కూటమి పార్టీలకు పట్టం కట్టారని ఎమ్మెల్యే బెందాళం అశోక్ స్పష్టం చేశారు.